పన్నెండవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు అండి. చూడండి రైతు సోదరులారా, మనం లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి ఆమని అనే తేజ మిరప రకంని మనం రైతు ప్రదర్శన క్షేత్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రదర్శన క్షేత్రానికి రెండు మండలాల గ్రామ రైతులు సందర్శనార్థం వస్తున్నారు రైతు సోదరులారా. ఈ రోజున మనం సోను మస్తాన్ వలి గారు మస్తాన్ వలి గారు బేతపూడి గ్రామం నుంచి వచ్చి ఉన్నారండి.
కా బేతపూడి మస్తాన్ వలి గారు.
రైతు గారి మాటల్లో మన ఆమని లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి ఆమని అనే మిరప రకం గురించి ఆయన మాటల్లోనే విందామండి. నమస్కారం అండి మస్తాన్ వలి గారు. ఇది మన లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి ఆమని అనే మిరప రకం అండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎలా ఉందండి మన లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ ఆమని రకం?
బాగానే ఉంది సార్.
ఇంకా మీరు ఇప్పుడు దీనిలో ఏం గమనించారు?
లేదు, తాళ్ళు లేదు, మామూలు పా- చికెన్ కాపు.
ఓకే
ఓకే, సైజు ఒకటే సైజు.
కింద నుంచి పై దాకా ఒకటే కాపు.
తోట కూడా క్వాలిటీ తోట, బొబ్బర లేదు, మందు నల్లికి తట్టుకుంటుంది,
ఓకే ఓకే ఓకే. ఇది రైతులందరూ ఏ దగ్గర రకమా?
వేసుకోవచ్చు,
ఓకే, విన్నారు కదా రైతు సోదరులారా, మన మస్తాన్ వలి గారు చెప్తున్నట్టుగా ఇది తెగుళ్ళను సమర్థవంతంగా తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది, వేసుకోవచ్చు ఇత్తనం.
మన లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి అత్యాధునికమైనటువంటి కొత్త తేజ మిరప రకం. ఈ రకం పేరు ఆమని. కాబట్టి రైతు సోదరులారా, మీరందరూ కూడాను మన లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ వారి ఆమని అనే మిరప రకం వేసుకొని సమర్థవంతమైన యాజమాన్య పద్ధతుల్లో అత్యాధునికమైన రకాలను వాడుకుంటాం వలన తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడులు తీసే అవకాశం ఉంది. కాబట్టి మీరు గమనించినట్టయితే ఇంకొకటి, ఈ విత్తనానికి ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే జంట కాపు. జంట కాపుతో పాటు కింద ఏ సైజు అయితే కాయ ఉంటుందో ముదల దగ్గర వచ్చిన కాయ సైజుకి తలకాపులో వచ్చే కాయ సైజుకి కూడాను సమంగా ఉంటుంది.
చివరి దాకా.
గింజ శాతం ఎక్కువగా ఉండి కాయ ముదురు పచ్చికాయ అయితేనే ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటుంది.
హలో,
ఎరుపు కాయ వచ్చేసి ముదురు ఎరుపు రంగులో ఉండి బెస్ట్ రేటుల్లో కూడాను మన రైతు సోదరులు ఆల్రెడీ అమ్మి ఉన్నారు.
ಅದು
ఈ ఈ రకాన్ని మీరు అందరూ కూడాను వాడుకొని మంచి దిగుబడి తీయవలసిందిగా కోరుకుంటున్నాం.
ದಾಮ ಹತ್ರ ತಿರುಗು ಸೀದಾ ಬೇಗ ಹಾ ಉದರ್ ಗೈಸಿగా.